Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనసు నిండా. illuevusam రైతన్నులకు వ్యవసాయంకు సంబంధించిన అన్ని విషయాలు తెలుగులో చెప్పే కార్యక్రమము. కార్యక్రమంలో ఇవాళ యాసంగి పంటలు ఆశించే తెగుళ్ళు యాజమాన్యం గురించి ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాల ప్రొఫెసర్ బి రాజేశ్వరితో ముచ్చట ముచ్చట పెడతారు పి అశోక్. ఇంకా యాసంగి ఆరుతడి పంటల్లో పోషకాల యాజమాన్యం గురించి మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం సమన్వయకర్త డాక్టర్ కె శివకృష్ణ ప్రసంగం. మీరు ట్యూన్ చేసింది వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా. మీరు వింటున్నారు illuevusam. వాతావరణ సూచన. జిల్లాలో రాబోయే ఇరవై నాలుగు గంటల్లో ఆకాశం నిర్మలంగా ఉంటుంది. గాలిలో ఎక్కువ ఉష్ణోగ్రత ముప్పై డిగ్రీల సెల్సియస్ గాను, తక్కువ ఉష్ణోగ్రత పదిహేను డిగ్రీల సెల్సియస్గా నమోదు కావచ్చు. గాలిలో తేమ యాభై ఏడు శాతం వరకు ఉండగలదు. వాతావరణ సూచన విన్నారు. ఇది మన యాస, మన భాష, మన FM Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా. మీరు వింటున్నారు illuevusam. నీళ్ల సవలతున్న రైతన్నలు యాసంగి పంటను సాగు చేస్తున్నారు. మరి ఈ రైతన్నలకు అధిక దిగుబడులు రాబట్టాలంటే ఎసుంటి యాజమాన్య పద్ధతులు పాటించాలనో illuevusam కార్యక్రమంలో చెప్తున్నారు ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాల ప్రొఫెసర్ B.Rajeshwari. ఆవిడతో ముచ్చట పెడతారు పి అశోక్. విందామా మరి?
డాక్టర్ రాజేశ్వరి గారు.
నమస్కారం అండి.
మరి మన ఆదిలాబాద్ పట్టెలో యాసంగిలో కందిని కూడా సాగు చేస్తున్నారు. అయితే ఈ కందిలో ఫిజేరియం ఎండు తెగుళ్ళు అనేటివి వస్తూ ఉంటాయి కదా! ఈ ఫిజేరియం ఎండు తెగులని ఎట్లా గుర్తించాలి? అసలు ఎట్లా నివారించాలంటారు?
ఫిజేరియం ఎండు తెగులు అనేది ప్రధానమైన సమస్య. ఏ ప్రాంతంలో కందిని వేసినా కానీ అది ఎక్కువగా వస్తుంది.
హ్మ్.
అది భూమి ద్వారా ఎక్కువగా వ్యాపించే శిలీంధ్రము. అది వచ్చినప్పుడు ఏంటంటే కాండం మొత్తం అంతా కూడా లోపల చీల్చినట్టయితే మనకి నిలువు చార్లు ఎండిపోవటం జరుగుతుంది.
హ్మ్.
మొక్కంతా కూడా పూర్తిగా ఎండిపోవటం జరుగుతుంది. ఇలాంటివి గమనించినప్పుడు మనం ఏ దశలోనైనా కాపర్ ఆక్సిక్లోరైడ్ బ్లైటాక్స్ ఉంటుంది. దాన్ని ముప్పై గ్రాములు పది లీటర్ల నీటిలో కనుక బకెట్లో కలుపుకొని మనము ఏ మొక్కలైతే చనిపోయినాయో ఆ చుట్టూ కనుక పోసుకున్నట్లయితే కనుక ఫర్దర్గా మనం వేరే మొక్కలకి వ్యాపించకుండా నివారించుకోవచ్చు అనమాట.
హ్మ్.
సో ఇది రైతులు గమనించాల్సిన విషయము.
అదేవిధంగా ఈ యాసంగిలో ఎక్కువ మంది రైతు సోదరులు ఈ సోయాబీన్ తీసిన తర్వాత శనగ పంట వేస్తూ ఉంటారు. మరి ఈ శనగలో ఆశించే ఎండు తెగుళ్ళు కానీ, వేరుకుళ్ళ తెగుళ్ళు కానీ, ఈ తెగుళ్ళని ఎట్లా నివారించాలంటారు?
మనకు అపరాల్లో ముఖ్యంగా మన సోయా చిక్కుడు తీసిన తర్వాత శనగ పంట వేశారు. అది ముప్పై రోజుల నుంచి వివిధ దశల్లో ఉంది రైతు సోదరుల పొలాల్లో.
అవును. హ్మ్.
ముఖ్యంగా ఏంటంటే చిన్న దశలో మొన్న అకాలంగా వర్షాలు పడినాయి. దానివల్ల మొక్కలన్నీ కూడా చాలా మంది రైతుల సోదరుల దాంట్లో పొలాల్లో చనిపోవటం గమనించాం.
అవును.
సో చనిపోయినప్పుడు మనం ఏంటంటే కార్బెండజిమ్ చిన్న దశ కాబట్టి కార్బెండజిమ్ బావిస్టిన్ ముందు ఒక గ్రాము ఒక లీటర్ నీటి చొప్పున మనం బాగా పొలమంతా కూడా పిచికారీ చేసుకోవాలి. లేదంటారు టెబుకొనజోల్ అనే మందు ఉంటుంది, దాన్ని ఒక మిల్లీ లీటరు ఒక లీటర్ నీటిలో కలుపుకొని పొలమంతా కూడా పదిహేను రోజులకు ఒకసారి, అంటే ఒకసారి కార్బెండజిమ్ కనుక వేస్తున్నట్లయితే ఇంకొకసారి టెబుకొనజోల్ అనే మందు కనుక వేసినట్లయితే మనం ఈ మొక్కలు కనుక చనిపోవటం అనేది ఆదిలోనే మనం మొక్కల సాంద్రతను పెంచుకోగలుగుతాం అనమాట. సో తగ్గించుకోవాలంటే ఈ మందులు కంపల్సరిగా చేయాలి. అది కాకుండా నేటివ్ అని వచ్చింది, ట్రైఫ్లాక్సిస్ట్రోబిన్ ప్లస్ టెబుకొనజోల్, ఆ మందు కూడా ఒక మిల్లీ లీటర్ ఒక లీటర్ నీటిలో కలిపి మనం పిచికారీ చేసుకున్నట్లయితే ఏరుకుళ్ళు, ఎండు తెగులు ఈ రెండే ప్రధానమైన సమస్యలు శనగలో.
శనగ.
సో ఇవన్నీ కూడా మార్చి మార్చి రైతు సోదరులు చల్లుకున్నట్లయితే మనం ఆదిలోనే మనం వచ్చేటటువంటి తెగుళ్ళని అరికట్టగలుగుతాము. అలానే మొక్కల సాంద్రతను పెంచుకోగలుగుతాం.
హ్మ్.
మొక్కలన్నీ చనిపోయిన తర్వాత కంటే మనం ముందే ఇలాంటి రసాయనాలన్నీ కనుక పిచికారీ చేసుకున్నట్లయితే ఆ తెగులు ఉధృతిని అక్కడే అరికట్టగలుగుతాం అన్నమాట.
ఈ ఆదిలాబాద్ పట్టెలో వేరుశనగ అంటే పల్లి పంటను కూడా సాగు చేస్తూ ఉంటారు కదా! ఈ వేరుశనగలో విత్తన శుద్ధి ఎలా చేయాలంటారు? ఈ విత్తన శుద్ధి ఎందుకు చేయాలంటారు?
ఇదేంటంటే మనకు వేరుశనగని కొంతమేర వరకే ఆదిలాబాద్ రైతాంగం సాగు చేయటం జరుగుతుంది.
అవును. హ్మ్.
దీంట్లో ఏంటంటే లేపాక్షి రకము, కదిరి సిక్స్ రకం అనేవి చాలా ప్రాచుర్యం పొందినాయి అన్నమాట. విత్తన శుద్ధి అనేది చాలా ప్రధానమైన అంశం. ఎందుకంటే మొక్క అనేది కాపాడుకోవాలి మనం, ఆదిలోనే విత్తన శుద్ధి అనేది కంపల్సరీగా చేసుకోవాలన్నమాట.
అవును.
దీనికి ఏంటంటే చిన్న మందు అనమాట, దీనికి ఎక్కువ కాస్ట్ కూడా ఉండదు. స్ప్రింట్ అంటాం. స్ప్రింట్ అంటే ఏంటంటే మ్యాంకోజెబ్బు కార్బెండజం రెండు కలిపిన మిశ్రమం అనమాట. ఈ మిశ్రమాన్ని మనం మూడు గ్రాములు కిలో విత్తన శుద్ధికి కంపల్సరీగా చేసుకోవాల్సిన ఏ రైతాంగమైనా చేసుకోవాలి. చేసుకున్నట్లయితే మనకు మొక్కల సాంద్రత అనేది చాలా రకంగా పెరుగుతుంది. అది కాకుండా ఇంకా మా పరిశోధన ఫలితాలు, మేము చేసిన పరిశోధన ఫలితాల్లో కొత్త రకాలైన మందుల మీద కూడా పరిశోధన చేసాం విత్తన శుద్ధికి. దాంట్లో ఏంటంటే ఎవర్ గోల్ ఎక్స్టెండ్ అనమాట. దానికి ఏంటంటే దాన్ని రెండు గ్రాములు ఒక కిలో విత్తనాన్ని కనుక శుద్ధి చేసినట్లయితే చాలా బాగా పనిచేస్తుంది. పెన్ఫ్లూఫెన్ ప్లస్ ట్రైఫ్లాక్సిస్ట్రోబిన్ మందు అని అంటారు దాన్ని. దాన్ని ఎవర్ గోల్ ఎక్స్టెండ్ అనేది వాడుక నామం కింద పిలుస్తారనమాట, ట్రేడ్ నేమ్ అంటారు దాన్ని. మూడు గ్రాములు కిలో విత్తనానికి. అది కాకుండా వైటవాక్స్ పవర్ అని ఉంది, కార్బాక్సిన్ ప్లస్ థైరామ్ మందు అనమాట, కొత్త మందులు అనమాట ఇవన్నీ కూడా నేను చెప్పేయి. ఇవి మూడు గ్రాముల కిలో విత్తనాన్ని కనుక వేసుకున్నట్లయితే మనము భూమి ద్వారా సంక్రమించే తెగుళ్ళన్నింటినీ కూడా, విత్తనం ద్వారా సంక్రమించే తెగుళ్ళు ఉంటాయి, భూమి ద్వారా సంక్రమించే తెగుళ్ళన్నింటి నుంచి కూడా మనము వేరుశనగ పంటని ఆదిలోనే మనం కాపాడుకోవడానికి అవకాశం ఉంది. ఇంకా రైతు సోదరులు ఇంకా వేస్తున్నారు కాబట్టి ఈ రకమైన కొత్త కెమికల్స్ కనుక వాడు వాడుకున్నట్లయితే మనం మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంది.
హ్మ్. అదేవిధంగా ఈ యాసంగిలో అక్కడక్కడ జొన్న, మొక్కజొన్నని కూడా వ్యవసాయదారులు పండిస్తూ ఉన్నారు. మరి ఈ జొన్న, మొక్కజొన్నలో మనం విత్తన శుద్ధిని ఏ విధంగా చేసుకోవాలంటారు?
మనకేంటంటే జొన్న, మొక్కజొన్న, మొక్కజొన్నలో ఏంటంటే ప్రధానంగా మనకి ఆకులు మాడు తెగులు అనమాట.
హ్మ్. హ్మ్.
ఆకుల మీద ప్రధానంగా ఇవి స్పాట్స్ అన్ని కూడా బ్లైట్స్ వస్తూ ఉంటాయి.
హ్మ్.
వాటి వల్ల అంతా కూడా ఫోటోసింథటిక్ యాక్టివిటీ తగ్గిపోయి దిగుబడి శాతం పెరుగుతుంది అనమాట. దీనికి ఏంటంటే మొక్కజొన్న పంటకి విత్తనాల ద్వారా కూడా చాలా శిలీంధ్రాలు వ్యాపిస్తాయి.
హ్మ్.
దానికి ఏంటంటే మ్యాంకో జబ్ అనేది మూడు గ్రాములు కిలో విత్తనాన్ని కలిపి కంపల్సరీగా రైతు సోదరులు చేసుకోవాలి. అలానే జొన్న విషయానికి వచ్చినట్లయితే దానికి క్యాప్టాన్ కానీ మూడు గ్రాములు లేదా థైరామ్ అనే ముందు ఉంటుందన్నమాట. దాన్ని మూడు గ్రాములు కిలో విత్తనానికి చేసుకోవాలి.
అదేవిధంగా కొంతమంది వ్యవసాయదారులు నువ్వులు కూడా సాగు చేస్తున్నారు ఈ యాసంగి పంటగా. ఈ నువ్వు పంటలో మరి ఏ జాగ్రత్తలు తీసుకోవాలంటారు వ్యవసాయదారులు?
ఈ నువ్వు పంటలు అనేది కొంతమేర చాలా మంది మనం వ్యవసాయదారుల ద్వారా కూడా నువ్వు పంట వేయమని చెప్పి మా స్టేషన్లో కూడా ప్రోత్సహిస్తున్నాం రైతు సోదరుల్ని. ఈ నువ్వు పంటలో ఏంటంటే విత్తనం చాలా చిన్నది కాబట్టి మనం దాని విత్తనానికి ముందుగానే శుద్ధి అనేది ప్రక్రియ మంచిది.
అవును.
సో ఈ శుద్ధి అనేది ఎలా చేసుకుంటామంటే మా పరిశోధన ఫలితాల ఫలితంగా ముఖ్యంగా ఏంటంటే వైటావాక్స్ పవర్ అనేది కొత్త మందు వచ్చిందనమాట, ధనుక కంపెనీ వాళ్ళది.
హ్మ్. హ్మ్.
సో దాన్ని గనక మనం మూడు గ్రాములు కిలో విత్తనానికి, అది లభ్యం కాని పక్షంలో ట్రైకోడర్మా అనేది పది గ్రాములు కిలో విత్తనానికి కంపల్సరిగా విత్తన శుద్ధి అనేది చేసుకోవాలి. విత్తన శుద్ధి చేసుకున్న తర్వాత మనం చిన్న దశ నుంచి గమనించుకోవాలి.
హ్మ్.
గమనించుకున్నట్లయితే వేరుకుళ్ళు, ఎండుకుళ్ళు తెగుళ్ళు కూడా ప్రధానంగా వస్తాయి. ఇందాక చెప్పినట్లుగా కార్బెండాజిమ్ చల్లుకోవాలి. అవే కాకుండా ఆకుమచ్చ తెగులు అనేది కూడా చాలా ప్రధాన సమస్య అనమాట, విత్తనం ద్వారా వచ్చే సమస్య అనమాట.
హ్మ్.
సో అది అధిగమించడానికి కూడా మనం మ్యాంకో జబ్బు కానివ్వండి, హెక్సాకొనజోల్ అనే మందు ఉంటుంది, లేదా క్లోరోథలానిల్ అనే మందు ఉంటాయి. అవన్నీ మార్చి మార్చి మనము పిచికారీ చేసుకుంటా ఉండాలి పంట వివిధ దశల్లో. అవే కాకుండా గొడ్డుమోతు తెగులు అని వస్తుంది అనమాట.
హ్మ్.
దాంట్లో అంటే దాన్ని ఫిల్లోడి తెగులు అని అంటారు. అదేంటంటే మైకోప్లాస్మ్ అనేది త్రిప్స్ వెక్టార్స్ ద్వారా వస్తుంది అనమాట. వెక్టార్స్ని, కీటకాలని మనం కంట్రోల్ చేసుకోవాలంటే మనం ఇన్సెక్టిసైడ్స్ వాడుకోవాలి, దాన్ని వాడుకోవాలి. అలానే మనం ఎప్పుడైతే మనం అలా గొడ్డుమోత తెగులు వచ్చినప్పుడు మనం ఇమీడియట్గా మొక్కల్ని ఎప్పటికప్పుడు పీకేసేయాలన్నమాట, పీకి బర్న్ చేసేయాలి.
హ్మ్.
అది ప్రధానంగా రైతులు పాటించాల్సిన అంశము.
ఈ గోధుమ పంటలో తుప్పు తెగుళ్ళు వచ్చినప్పుడు ఎలాంటి నివారణ చర్యలు చేపట్టాలంటారు?
ఓకే, ఇప్పుడు ఏంటంటే చలి మనకి అధికంగా ఉంటుంది కాబట్టి కొంతమంది ఆదిలాబాద్ రైతాంగం కూడా గోధుమ పంట సాగు చేయటం జరుగుతుంది. ఈ చలి ఇలాంటి స్థితిలో ఎక్కువగా ఏంటంటే యాసంగి కాలంలో ముఖ్యంగా త్రుప్పు తెగులు అనేది మనము గోధుమ పంట మీద చూడటం జరుగుతుంది అనమాట.
హ్మ్.
దీన్నే రస్ట్ అంటారు మామూలుగా.
హ్మ్.
సో ఇది వచ్చినప్పుడు ఏంటంటే ఆకులన్నీ కూడా బాగా మాడిపోతాయి, ఎల్లో కలర్లోకి మారిపోయి మొత్తం అంటే ఆకంతా కూడా ఎండిపోతుంది అనమాట. ఆకంతా ఎండిపోవటం వల్ల దిగుబడి అనేది ఏమి ఎక్కువ ఉండదు. సో అలాంటివి వచ్చినప్పుడు అనమాట మ్యాంకో జబ్ అనే ఫంజిసైడ్ ఉంటుంది. సో దాన్ని మనం రెండున్నర గ్రాములు ఒక లీటర్ నీటిలో కలుపుకొని మనం మార్చి మార్చి పదిహేను రోజుల వ్యవధిలో గనక చల్లుకుంటే సమూలంగా దాన్ని మనం అరికట్టుకోగలుగుతాము.
మరి ఈ ట్రైకోడర్మాతో విత్తన శుద్ధిని మనం ఎట్లా చేసుకోవచ్చు? ఈ ట్రైకోడర్మా విరిడితో విత్తన శుద్ధిని ఏ ఏ పంటలకు చేసుకోవచ్చు అంటారు?
ట్రైకోడర్మా అనేది ఏంటంటే మనము ఒక మంచి జీవన యంత్రం అన్నమాట. జీవన యంత్రకాన్ని హానికారక శిలీంధ్రాలని మనం చంపడానికి ఉపయోగిస్తాము.
హ్మ్.
ఈ ట్రైకోడర్మా విరిడి అనేదాన్ని మనము పది గ్రాములు, మనకిప్పుడు నూట ఇరవై రూపాయలు లభ్యమవుతుంది అనమాట అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో.
హ్మ్.
దాన్ని పది గ్రాములు ఒక కిలో విత్తనాన్ని కనుక శుద్ధి చేసుకున్నట్లయితే మనకు అది చుట్టూ కవచంలాగా, విత్తనం చుట్టూ ఒక కవచంలాగా ఏర్పడి భూమిలో ఉన్నటువంటి శిలీంద్ర కాలకాన్ని హాని కలగకుండా చేస్తుంది అనమాట. విత్తనానికి ఒక రక్షణ కవచంలాగా ఫామ్ అవుతుంది. సో విత్తనాల నుంచి మొలకలు వచ్చిన తర్వాత కూడా మనకి ఇరవై ఒక్క రోజుల వరకు కూడా రక్షిస్తుంది అనమాట విత్తన శుద్ధి ద్వారా. అదే కాకుండా మనం ఈ ట్రైకోడర్మా విరిడిని అభివృద్ధి చేసుకుంటాం. మనకున్న కొద్దిపాటి వనరులతోటి మనం ఫామ్ యార్డ్ మెన్యూర్, పశువుల ఎరువు అంటాం పెంట కుప్పల మీద, దాని మీద మనం ఒక రెండు కిలోల ట్రైకోడర్మా విరిడిని తీసుకొని మనం వంద కిలోల ఫామ్ యార్డ్ మెన్యూర్ పశువుల ఎరువులు అభివృద్ధి చేసుకుని పద్నాలుగు రోజుల తర్వాత దుక్కులో కానీ లేకపోతే విత్తనం నాటిన తర్వాత సాళ్ళ మధ్యలో కానీ వేసుకున్నట్లయితే కనుక మనం అదంతా కూడా పంట పొలంలో భూమిలోకి వెళ్ళిపోయి దానివల్ల మొక్కలు పైకి ఎదిగిన తర్వాత కూడా బాగా దానికి దృఢత్వాన్ని చేకూరుస్తుంది అనమాట. దానివల్ల పంట శాతం బాగుంటుంది, అలానే కాయ పరిమాణం కూడా బాగుంటుంది అనమాట.
హ్మ్.
సో ఇవన్నీ ఏంటంటే మనము ట్రైకోడర్మాని భూమి ద్వారా పంపించుకోవచ్చు, లేకపోతే విత్తనం ద్వారా అనేది పంపించుకోమని మనం రైతులకి ముందు ముందుగా మనం చెప్తున్నాం అనమాట. అది చేస్తే పంట పొలాలకి మీరు చేసే పద్ధతులతో పాటు ఇవి కూడా యాడ్ చేస్తే కనుక ఇంకా మంచి లాభాలు రావడానికి అవకాశం ఉంటుంది రైతాంగానికి.
మరి ఈ మిరపలో వచ్చేటువంటి జెమినీ వైరస్ తెగులని ఎట్లా నివారించుకోవాలంటారు?
మేము మొన్న ఫీల్డ్ విజిట్కి వెళ్ళాము. దానికి ఏంటంటే రైతులు రకరకాల వెరైటీస్ వేశారు. మిరపలో జెమినీ వైరస్ అనేది ఉధృతి చాలా ఎక్కువగా గమనించామన్నమాట. ఆ వైరస్ కూడా గొడ్డుమోత తెగులు, దానికి ఏంటంటే పూత కాత అంతా ఉండదన్నమాట. అది చాలా రకాలైన కీటకాల ద్వారా వ్యాప్తి చెందిస్తుంది అనమాట. అది వైరస్, వైరస్ని మనం నివారించలేం కాబట్టి మనం వైరస్ వచ్చినటువంటి మొక్కలన్నీ కూడా ఏ అయితే గొడ్డుమోత తెగులు చూపిస్తున్నాయో వాటన్నిటిని కూడా తీసేయాలి.
హ్మ్.
ఎలాంటి మనం క్రిమి కీటకాలన్నింటినీ కూడా చేయాలంటే మనం రకరకాలైన రంగు డబ్బాలు అనమాట. అంటే పసుపు రంగు డబ్బాలు అయితే కనుక తెల్లదోమను తగ్గిస్తాయి, నీలి రంగు డబ్బాలు కనుక పెడితే కనుక మనం త్రిప్స్ తగ్గిస్తుంది, వైట్ కలర్ డబ్బాలు కనుక పెట్టుకుంటే కీటకాల ఉధృతి అనేది మనకు బాగా తగ్గించుకోగలుగుతాం అనమాట.
హ్మ్.
ఇవే కాకుండా మనకి డైఫెన్థిరాన్ అనే ఒక కెమికల్ ఉందన్నమాట. దాన్ని పాయింట్ త్రీ మిల్లీ లీటర్లు ఒక లీటర్ నీటిలో కనుక కలుపుకొని పిచికారీ చేయటం వల్ల చుట్టుముట్టుతున్న కీటకాలను తగ్గించుకుంటే కనుక మనం ఈ జెమినీ వైరస్ తెగులు అనేది తగ్గించుకోగలుగుతాము. ఒకసారి వచ్చిన తర్వాత మనం ఏం చేయలేము. నివారణకై మనం చుట్టుముట్టుతున్న కీటకాల ద్వారా వ్యాప్తి చెందుతుంది కాబట్టి ముందు కీటకాలను మనం సమూలంగా నాశనం చేసుకోవడానికి మనం ఈ పసుపు రంగు డబ్బాలు, తెల్ల రంగు డబ్బాలు, లేకపోతే నీలి రంగు డబ్బాలు అవన్నీ పెట్టుకుంటే కీటకాల లోడ్ అంతా కూడా తెలుస్తుంది. తద్వారా మనము అప్పుడప్పుడు వేప నూనె కూడా వాడుకోవచ్చు అనమాట. వేప నూనె ఫిఫ్టీన్ హండ్రెడ్ పీపీఎం ఐదు మిల్లీ లీటర్ ఒక లీటర్ నీటిలో కనుక పిచికారీ చేసుకున్నట్లయితే మనం కొంతమేర వరకు ఈ మిరపలో వైరస్ ఉధృతి అనేది తగ్గించుకోవడానికి అవకాశం ఉందండి.
చాలా మంచిదండి డాక్టర్ రాజేశ్వరి గారు. వివిధ యాసంగి పంటల్లో వచ్చేటువంటి తెగుళ్ళు, వాటిని ఏ విధంగా నివారించుకోవాలో చాలా చక్కగా తెలియజేసిండ్రు. మరి వ్యవసాయదారులు మీరు చెప్పినటువంటి ఈ ముచ్చట్లను విని తమ పంటల్లో వచ్చే తెగుళ్లను సమర్థవంతంగా నివారించుకొని ఆ పంటల్లో మంచి దిగుబడిని, లాభాల్ని సాధించాలని ఆశిస్తూ తెగుళ్ళు, తెగుళ్ల నివారణ గురించి ఇన్ని విషయాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు.
మీకు ధన్యవాదాలండి.
యాసంగి పంటల్లో ఆశించే తెగుళ్ల యాజమాన్యం గురించి ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాల ప్రొఫెసర్ బి రాజేశ్వరితో పి అశోక్ పెట్టిన ముచ్చటది. ఈ ముచ్చట వినలేకపోయినా లేదా మళ్ళీ మళ్ళీ వినాలంటే యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM అని టైప్ చేస్తే అందులో ఈ ముచ్చటతో పాటు ఆకాశవాణి ఆదిలాబాద్ కేంద్రం ద్వారా ప్రసారమైన కార్యక్రమాల్ని వినండి. ఇని గంట గుర్తుపై నొక్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. మీరు ట్యూన్ చేసింది వంద పాయింట్ రెండు FM మనసు నిండా. మీరు వింటున్నారు illuevusam. పంటలలో అధిక దిగుబడి రాబట్టాలంటే విత్తనం విత్తి విత్తినప్పటి నుంచి అయితే పంట చేతికి వచ్చేదాకా సరైన జాగ్రత్తలు పాటించాలి. ముఖ్యంగా పంటలలో పోషకాలు తగ్గకుండా తగు జాగ్రత్తలు తీసుకుంటే నాణ్యతమైన పంట చేతికి అందుతుంది. మరి ఇయ్యాల illuevasam కార్యక్రమంలో యాసంగి పంటలో ఆరుతడి పంటల్లో పోషకాల యాజమాన్యం గురించి తమ ముచ్చట్లలో చెప్తున్నారు మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం సమన్వయకర్త డాక్టర్ కె శివకృష్ణ. విందామా మరి?
పంట ఎదుగుదలలో అనేది పోషకాలు ఎంతో దోహదపడుతూ ఉంటాయి. మనము వరి ఎక్కువ విస్తీర్ణంలో సాగు చేస్తున్నాము. వరి తరువాత పత్తి. దాంతోపాటుగా మనం చూసుకున్నట్లయితే నూనె గింజలు పంటలలో వేరుశనగ, నువ్వులు, పొద్దుతిరుగుడు, ఆముదం, ఆవాలు. వీటిలో అధిక నికర ఆదాయాన్ని ఇచ్చే పంటలను మనం చూసుకున్నట్లయితే వేరుశనగ, ఆవాలు, ప్రొద్దుతిరుగుడు, ఆముదం. ఇవి మనకు ఆరుతడి పంటల్లో ముఖ్యంగా నూనె గింజ పంటలు. అలాగే పప్పుధాన్య పంటలైన శనగ, పెసర, మినుములు, అలాగే రబీ కంది, అలసందలు, ఉలువలు, బొబ్బర్లు ఇవి ముఖ్యంగా రైతులు అధికంగా సాగు చేసే పప్పు దినుసు పంటలు. ఇందులో అధిక నికర ఆదాయాన్ని ఇచ్చే పప్పు దినుసు పంటల్లో చూసుకున్నట్లయితే శనగ, మినుము, పెసర ఇట్లా పప్పు దినుసు పంటలలో అధిక ఆదాయాన్ని ఇచ్చే పంటలు ఇవి. దాంతోపాటుగా ధాన్యపు గింజ పంటలు చూసుకున్నట్లయితే కొన్ని జొన్న, మొక్కజొన్న, రాగులు, సజ్జలు, కొర్రలు ఇవి ముఖ్యంగా రబీ సీజన్లో వరి ప్రత్యామ్నాయంగా ఆరుతడి పంటలు రైతులు సాగు చేస్తున్న పంటలు. వీటిలో ముఖ్యంగా పంట కాలం, పంట విత్తనం ఎన్నుకోవడము, వేయడం అన్నీ రైతులు చక్కగా చేసి దాని తదనంతరము రైతులు ముఖ్యంగా పోషకాలు పోషకాలలో ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఈ పప్పు దినుసుల పంటలకు మంచి సహజ గుణంగా వాటికి నత్రజనిని స్థిరీకరించి, అంటే వాయువులో ఉన్న నైట్రోజన్ అనే వాయువుని స్థిరీకరించి పంటకు యూరియా ఏదైతే రూపకంగా మనకు లభ్యమవుతుందో అంటే అదే విధంగా తయారు చేసి మొక్కలకు ఇస్తుంది. దీన్ని చాలామంది రైతులు చూసుకున్నట్లయితే పప్పు దినుసు పంటలను పీకినప్పుడు, వేర్లతో సహా పీకినప్పుడు దాని మీద బొడిపలు ఉండడం మనం గమనిస్తూ ఉంటాము. ఆ బొడిపలు అనేది ఏంటి అంటే అందులో బ్యాక్టీరియా సూక్ష్మజీవులు, రైజోబియం బ్యాక్టీరియా సూక్ష్మజీవులు అందులో ఉంటాయి. ఇవి మనకు ఏ విధంగా ఉపయోగపడతాయి అంటే ముఖ్యంగా రైతులకు యూరియా వేసే దాన్ని తగ్గించడం జరుగుతుంది ఈ రైజోబియం ద్వారా. ఎందుకనంటే ఈ రైజోబియం పరాన్నజీవి, ఈ రైజోబియం అందులో ఉండడం ద్వారా ముఖ్యంగా ఈ ఏవైతే మనకు ఆ నూనె గింజ పంటలు చూసుకున్నట్లయితే బఠానీ కానివ్వండి, చిక్కుడు, కందులు, పెసర, మినుము, శనగ ఇలా అనేక పంటలు ఉన్నాయి. ఈ పరాన్నజీవులు ఎట్లా అంటే మొక్కల్లో ఉన్న ఆహారాన్ని తీసుకొని ప్రతిఫలంగా రైతులకు వాయువులో ఉండే నత్రజనిని స్థిరీకరించి అది మొక్క తీసుకునే విధంగా తయారు చేసి మొక్కకు అందించుతూ ఉంటుంది. ఆ విధంగా మొక్కకు ఉపయోగపడుతూ ఉంటుంది. ఇలా ఈ రైజోబియం కల్చర్ని రెండు వందల గ్రాములు తీసుకొని బెల్లం పాకంలో విత్తనానికి పట్టించి ఆఖరి దుక్కిలో వేయడం ద్వారా, అలాగే ఆఖరి దుక్కిలో ముఖ్యంగా ఎక్కువ ఉపయోగపడాలి అంటే ఆ డిఏపి అనేది మనం ఆఖరి దుక్కిలో వేస్తూ ఉంటాము. ఈ విధంగా వేయడం ద్వారా పూర్తిగా కూడా మనకు ఉపయోగపడే విధంగా ఉంటుంది. సో ఈ విధంగా ఎరువు డయోమోనియం ఫాస్ఫేట్ యాభై కిలోల ఎరువు వేయడం ద్వారా సమర్థవంతంగా ఈ రైజోబియం పనిచేయడానికి దోహదపడుతుంది. కాబట్టి రైతు సోదరులు ఈ పప్పు దినుసులకు రైజోబియం కల్చర్ని పట్టించడం ద్వారా ఎరువులు వేయడాన్ని తగ్గించుకొని ఖర్చును కూడా తగ్గించుకున్న వాళ్ళు అవుతారు. సో ఈ విధంగా ముఖ్యంగా అపరాలలో రైజోబియం యొక్క ప్రాముఖ్యత తెలియజేశాము. దాంతోపాటుగా మనము చూసుకున్నట్లయితే ప్రొద్దుతిరుగుడు కానివ్వండి, మిగతా ఆరుతడి పంటల్లో వేరుశెనగ, వేరుశెనగల పోషక ప్రాముఖ్యత చాలా ముఖ్యము. జిప్సం కానివ్వండి, అలాగే గంధకం, ఈ రెండు అనేది చాలా అంటే చాలా ముఖ్యము. ఎందుకంటే జిప్సంని చూసుకున్నట్లయితే మనకు జిప్సం అనేది కాల్షియం ఇచ్చే మూలకము. ముఖ్యంగా ఈ రైతులు భాస్వరము, నత్రజని, పొటాష్ ఎట్లయితే వేస్తారో ఈ వేరుశనగకు జిప్సం అనేది కూడా వేయడం చాలా ముఖ్యము. ఎందుకంటే వేరుశనగ కాల్సికోల్ అంటే కాల్షియాన్ని ఇష్టపడే మొక్క. ఈ విధంగా మనకు కాల్షియం ఒకవేళ లోపిస్తే మొక్కలో ఎక్కువగా మనకు లోప లక్షణాలు అనేవి కనబడవచ్చు, మనము గమనించవచ్చు. ఈ పంటలకు ముఖ్యంగా మనము ఈ జిప్సం వేయడం ద్వారా ఎందుకు అంటే ఇందులో ఇరవై నాలుగు శాతం కాల్షియము, అలాగే పద్దెనిమిది పాయింట్ ఆరు శాతం గంధకం ఉంటుంది. కాబట్టి ఇది మొక్క ఏదైతే విత్తనం పెరగడంలో ఎంతో ఉపయోగపడుతుంది. ఎందుకనంటే ఈ జిప్సంతో పాటు గంధకం కూడా చాలా ముఖ్యము. ఈ గంధకం వేరుశనగ విత్తనంలో యాభై శాతం నూనెతో పాటు ఇరవై ఐదు శాతం ప్రోటీన్లు కూడా కలిగి ఉండడానికి ఈ గంధకం వాడడం చాలా ముఖ్యం. అలాగే ఈ జిప్సం వేయడం ద్వారా మనకు రెండు రకాల పోషకాలు వేరుశనగకు అందుతాయి. సో ఇది వేయడం ద్వారా సులభంగా వర్షాకాలంలో నీటిపారుదలలో కానీ ఇది మంచిగా కరుగుతూ ఉంటుంది. ఏవైతే ఈ విత్తన సైజు కానివ్వండి, పెగ్స్ అంటాం మనం, అవి బాగా పెరగడానికి నూనె శాతం ఎక్కువ రావడానికి జిప్సం వేస్తే ఇటు కాల్షియము, ఇటు గంధకం, ఈ రెండు మొక్కకు అందడం ద్వారా మనకు బరువైన విత్తనము ఎక్కువగా మనకు కాయలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతు సోదరులు ముఖ్యంగా వేరుశనగలో ఈ జిప్సం వాడకం అనేది చాలా ముఖ్యము, ప్రధానం కూడా. ఎట్లా వేసుకుంటే బాగుంటుంది అంటే ముఖ్యంగా ఈ జిప్సాన్ని పొడి చేసి మొక్క మొదలు చుట్టూ ఐదు సెంటీమీటర్ల లోతు వరకు మట్టిని తీసి దాన్ని కలియబెట్టాలి. సో ఆ విధంగా వేసుకొని దౌర లాంటిది కొట్టడం ద్వారా మొక్క వేరు వ్యవస్థ తగిలి జిప్సము వేర్లకు అందే అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా జిప్సంని వేసుకోవడం ద్వారా, అంటే జిప్సం వేసుకున్న తర్వాత అంతర్కృషి అదే దౌరాలు కొట్టడం ద్వారా మనకు కొద్దిగా లూజ్ అయిపోయి ఆ విధంగా కూడా వేరుశనగ పెరిగే అవకాశం ఉన్నది. ఇప్పుడు మళ్ళీ మనం చూసుకున్నట్లయితే మిగతా పంటలు ఏవంటే పెసర కానివ్వండి, మినుము చూసుకున్నట్లయితే పోషకాలకు వచ్చినట్లయితే ఎకరాకి మనము పద్దెనిమిది కిలోల యూరియా, నూట ఇరవై ఐదు కిలోల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్, యాభై కిలోల డిఏపి, అంటే ఈ యాభై కిలోల డిఏపి ఆఖరి దిక్కులో వేసుకోవాలి. వరి తర్వాత అంటే వరి తర్వాత వరి మాగాణుల్లో పిచ్చుకున్నట్లయితే ఎరువులు వేయడం వీలు పడదు. అవసరం మేరకు పోషకాలు పైపాటుగానే పిచికారీ చేసుకోవాలి. ఇలా మనకు మొక్కజొన్న కూడా వరి కోతల తర్వాత జీరో టిల్లేజ్ అంటాము, దాంట్లో కూడా ఎరువులు వేయడం సాధ్యం కాదు. కాబట్టి రైతు సోదరులు పైపాటుగా ఎరువులు అందించుకోవాలి. అలాగే మనము ముఖ్యంగా ఇప్పటి వరకు వేరుశెనగ, పెసర, మినుము ఇలా చూసుకోవడం జరిగింది. ఇవన్నీ ఆరుతడి పంటలు. ముఖ్యంగా ఈ పంటలలో మనకు ఎక్కువ గంధక లోపాలు గమనిస్తూ ఉంటాము. సో లేత ఆకులు చిన్నవై నిటారుగా ఉంటాయి. ఆకులు పసుపు పచ్చగా మారును. అలాగే మొక్క పరిమాణం తగ్గిపోయి ఇసుక నేలల్లో అయితే గంధక లోప లక్షణాలు ఎక్కువగా కనిపిస్తాయి. కాబట్టి రైతు సోదరులు ఇసుక నేలలు అంటే బరువు తక్కువ నేలల్లో, దుబ్బ నేలల్లో కూడా గంధకం లోపం ఎక్కువగా గమనించడం జరుగుతుంది. కాబట్టి గంధకాన్ని రైతు సోదరులు వాడడం అనేది చాలా ముఖ్యం. అలాగే మిగతా ఈ మధ్య కాలంలో మన ప్రాంతంలో కుసుమ అంటే నాలుగు జిల్లాలలో విస్తీర్ణం కుసుమ విస్తీర్ణము పెరుగుతూ వస్తున్నది. దాంట్లో చూసుకున్నట్లయితే మనకు ఒక పది నుంచి పన్నెండు కిలోల యూరియా మరియు మొత్తం భాస్వరం పది కిలోలు దుక్కిలో వేసుకోవాలి. మరో పది నుంచి పన్నెండు కిలోల యూరియా ఐదు వారాల తర్వాత మొదటి తడి కట్టినప్పుడు పైపాటుగా వేసుకోవాలి. భాస్వరాన్ని సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ రూపంలో వేసినట్లయితే దానిలో గంధకం వలన నూనె దిగుబడి పెరిగే అవకాశం ఉన్నది. కాబట్టి రైతు సోదరులు మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు ముఖ్యంగా వేరుశెనగ, ప్రొద్దుతిరుగుడు, అలాగే ప్రొద్దుతిరుగుడులో మనకు నూట యాభై కేజీల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్, ఇరవై కేజీల మ్యూరేట్ ఆఫ్ పొటాష్ అంటే మొత్తం భాస్వరం ఆఖరి దిక్కులో వేసుకోవాలి. పైపాటుగా ఎరువులు వేసేటప్పుడు నేలలో తగినంత తేమ ఉండేటట్లు చూసుకోవాలి. గంధం తక్కువగా ఉన్న నేలల్లో ఎకరాకు పది కిలోల గంధకాన్ని జిప్సం రూపంలో వేస్తే నూనె శాతం పెరిగి అధిక దిగుబడులు పొందవచ్చు. రెండు గ్రాముల బోరాక్స్ లీటర్ నీటికి చొప్పున కలిపి పైపూత దశలో ఎకరాకు రెండు వందల లీటర్ల మందు ద్రావణం పిచికారీ చేయాలి. దీనివల్ల గింజలు ఎక్కువగా తయారై మొదలు బోరాక్స్ వేడి నీటిలో కరిగించి ద్రవణ తయారు చేసుకోవాలి. ఆఖరి దిక్కులో ఎకరాకు ఎనిమిది కిలోల చొప్పున బోరిక్ ఆమ్ల వేస్తే అధిక దిగుబడులు వచ్చే అవకాశం ఉన్నది. సో ఈ విధంగా రైతు సోదరులు పోషక లోపాలను నియంత్రించి ఎరువులను సరైన సమయంలో వేసి పోషకాలను లోపాలను అధిగమిస్తారని నేను కోరుకుంటున్నాను.
ఇంతవరకు యాసంగి ఆరుతడి పంటల్లో పోషకాల యాజమాన్యం గురించి మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం సమన్వయకర్త డాక్టర్ కె శివకృష్ణ ప్రసంగం విన్నారు. ఈ ప్రసంగాన్ని వినలేకపోయినా లేదా మళ్ళీ మళ్ళీ వినాలంటే యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి అందులో Akashvani Adilabad వంద పాయింట్ రెండు fm అని టైప్ చేస్తే ఈ ప్రసంగంతో పాటు ఆకాశవాణి ఆదిలాబాద్ కేంద్రం ప్రసారం చేస్తున్న కార్యక్రమాన్ని వినుండ్రి. ఇని గంట గుర్తుపై నొక్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. మీరు ట్యూన్ చేసింది వంద పాయింట్ రెండు fm మనసు నిండా. మీరు వింటున్నారు illuevusam. ఇప్పుడు వ్యవసాయం పాట.
ఆ తుమ్మేదాల తుమ్మేదాల తుమ్మేదా, ఆహ తుమ్మేదాల తుమ్మేదాల తుమ్మేదా,
తుమ్మేదాల తుమ్మేదాల తుమ్మేదా తుమ్మేదాల తుమ్మేదాల తుమ్మేదా.
ఆహ తుమ్మేదాల తుమ్మేదాల తుమ్మేదా, ఆ తుమ్మేదాల తుమ్మేదాల తుమ్మేదా.
తుమ్మేదాల తుమ్మేదాల తుమ్మేదా తుమ్మేదాల తుమ్మేదాల తుమ్మేదా.
ఆహ తూర్పున పొద్దు ఒడిసి తుమ్మేదా, ఆ తూనిగలే ఆడి పాడి తుమ్మేదా, ఆ తూర్పున పొద్దు ఒడిసి తుమ్మేదా, ఆహ తూనిగలే ఆడి పాడి తుమ్మేదా. మార్పు కోసం శాస్త్రవేత్తలు తుమ్మేదా, మన పొలం కాడికచ్చినారు తుమ్మేదా. మనసు వెట్టి వాళ్ళు చెప్పింది ఇన్నమంటే, మనసు వెట్టి వాళ్ళు చెప్పింది ఇన్నమంటే, మన పల్లె మంచిగుంటది, మన ఇల్లు మంచిగుంటది.
తుమ్మేదాల తుమ్మేదాల తుమ్మేదా తుమ్మేదాల తుమ్మేదాల తుమ్మేదా తుమ్మేదాల తుమ్మేదాల తుమ్మేదా తుమ్మేదాల తుమ్మేదాల తుమ్మేదా.
ఆ శుద్ధి విత్తనాలతోని సీడపీడ దప్పుతది,
సీడ పీడ తప్పుతది, సీడ పీడ తప్పుతది.
అంతర పంటలు ఏస్తే బాగా పైసలస్తయని.
బాగా పైసలొస్తాయని, బాగా పైసలొస్తాయని.
అమిత్ర పురుగులతోని తమ్ముడా, చీడ పురుగు నాపుదాము తమ్ముడా, పర్యావరణ పనులతోని తమ్ముడా, పల్లెనుగా పాడుకుందాం తమ్ముడా, పర్యావరణ పనులతోని తమ్ముడా, పల్లెనుగా పాడుకుందాం తమ్ముడా ఆనాడే పల్లెలన్నీ పాఠశాలలైతాయి, రైతు చేతిలోని కాడి రాసె కలమే అయితది, రైతు చేతిలోని కాడి రాసె కలమే అయితది.
తమ్ముడా. తుమ్మేదాల తుమ్మేదాల తుమ్మేదా, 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 తుమ్మేదాల తుమ్మేదాల తుమ్మేదా.
ఆహ ఆహ.
వ్యవసాయం పాట అది. ఇది ఇయాల్టి illuevusam.